ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట దేవుని వాగ్దానము గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఒకటవ వచనము దప్పిగొనిన వారులారా నీళ్ళ యొద్దకు రండి రూకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి రండి రూకలు లేకపోయినను ఏమియు ఇయకయే ద్రాక్ష రసమును పాలను కొనుడి హో ఎవ్రీ వన్ దట్ థర్స్టిత్ కమ్ ఎ दि वाटर्स एंड ही दट नो मनी कम एंड ए कम बै वैन अंड मिलउट मनी एंड वि री प्रजरा दपिकवरला री ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదు వచ్చి భోజనం చేయండి నీళ్ళు తాగండి వైన్ అనగా ద్రాక్షారసము కొనండి పాలను కొనండి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు రండి అని ప్రపంచవ్యాప్తంగా ఉన్న సకల ప్రజలకు దేవుడు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాడు ఇది ప్రపంచ వ్యాప్తమైనటువంటి ఆహ్వానముగా ఉన్నది దేవునికి మహిమ కలుగునుగాక ఆత్మ దాహముతో చాలామంది తృప్తి పొందకుండా జీవిస్తూ ఉన్నారు వారి దప్పిక ఎలాగు తీరుతుంది వారి దప్పిక ఎలాగును తీరుతుంది అంటే మత వార్త ఐదవ అధ్యాయము ఆరవ వచనములో చెప్పబడిన మాట ప్రకారము తప్పుతుంది నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు వారు తృప్తిపరచబడదురు నీతి గలవారు నీతి కోసం ఆకలి దప్పిక వేస్తూ ఉన్నారు చాలామంది నీతి అంటే ఎవరో తెలుసా అబ్రహాము దేవుణ్ణి నమ్మెను గనుక ఆయన అది అతనికి నీతిగా ఏంచెను అబ్రహాము దేవుణ్ణి నమ్మెను గనుక ఆయన అది అతనికి నీతిగా ఎంచెను నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు వారు తృప్తి పరచబడుదరు అంటే దేవుడు ఎవరు దేవుని కార్యములేంటి దేవుని మహత్యం ఏమిటి దేవుని కృప ఏమిటి దేవుని శక్తి ఏమిటి అని ఎరగక చాలామంది ప్రయాసపడి భారము మోసుకొనుచు ఉన్నారు అలా ప్రయాసపడి భారము మోసుకొనుచున్న వారిని ప్రభువు జాలితో ప్రేమతో దయతో ప్రవచనముతో ప్రవక్తని ద్వారా పిలుస్తూ ఉన్నాడు రండి దప్పి వారులారా రండి రూకలు లేకపోయినను వచ్చి భోజనము చెయ్యండి ఏమియుయినను ద్రాక్ష రసమును పాలను కొనండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఎవరిని మాట్లాడుతున్నాడు ఎవరితో మాట్లాడుతున్నాడు ఎవరికి పిలుపు అంటే ఇది ప్రపంచవ్యాప్తమైనటువంటి పిలుపు మతయుస్సు వార్త ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో పిలువబడిన రీతిగా ఇక్కడను దేవుడు పిలుస్తూ ఉన్నాడు ఏమని అనగా గనుక రాజమార్గమునకు పోయి మీకు కనబడు వారినందరినీ పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను ఇక్కడ పెండ్లి విందు కోసము తన దాసులను పంపుతూ ఉన్నాడు ఎక్కడికి అంటే రాజమార్గముకి అక్కడ ఒక బంధువు లేడు అక్కడ ఒక స్నేహితుడు లేడు అక్కడ ఉన్నవాడు తెలిసినవాడు ఎవడు లేడు అది ఒక రాజమార్గం అక్కడ ఎవరెవరో వస్తుంటారు బేదలు వస్తుంటారు దిక్కులేని వారు అనాథులు వస్తుంటారు అలాగే అన్ని పరిస్థితులు బాగున్న వారు వస్తుంటారు పెద్దలు వస్తుంటారు చిన్నలు వస్తుంటారు వ్యాపారస్తులు వస్తుంటారు ఎందుకంటే అది రాజమార్గము అక్కడి నుంచి ఎవరైనా వెళ్ళొచ్చు ఎవరైనా రావచ్చు అక్కడికి వెళ్ళి పిలవండి దేనికి పెండ్లి విందు సిద్ధముగా ఉన్నది అందుకొరకు పిలవండి అని పిలుస్తూ ఉన్నాడు ఈ లోకం మీదికి కూడా అలా పిలుచుటకు దేవుడు అనేకమంది సువార్తీకులను పంపుచూ ఉన్నాడు ఆనాడు మొదటి శతాబ్దంలో అపోస్తులను పంపాడు ఈనాటికి అదే మాదిరిగా సువార్తీకులను పంపుచూ ఉన్నాడు విశ్వాసులను పంపుచు ఉన్నాడు దైవ సేవకులను పంపుచూ ఉన్నాడు ఆయన కృపలో ఉన్న వారందరినీ కూడా రక్షణలోనికి తీసుకొచ్చుటకు అనేకులను నడిపించుటకు ఆయన ఇప్పటికీ పంపుతూనే ఉన్నాడు దేవునికి స్తోత్రము కలుగునుగాక వస్తే ఏం దొరుకుతుంది పెండ్లి విందు దొరుకుతుంది ఇంకా ఏం దొరుకుతుంది ఇంకా జీవజలము దొరుకుతుంది ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనములో రాయబడిన రీతిగా జీవజలమంటే ఏమిటో కాదు ఉన్నత స్థలమైనటువంటి పరలోకమందు ఆసీనుడై ఉన్నటువంటి దేవుడే యహోవాయే జీవజలము ఆయనను విసర్జించిన వారు ఆ జీవాన్ని పొందుకోలేరు జీవజలాన్ని త్రాగలేరు ఆయన జీవజలపు ఊటగా ఉన్నాడు కాబట్టి ఆయనను ఆశ్రయించిన వారు ఆ జీవజలపు ఊటలోని జీవజలమును పానము చేస్తారు దేవుడైతే సకల ప్రజలను ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు పెండ్లి విందుకు జీవజలపు ఓటలోని ఆ జీవజలమును త్రాగుటకు పిలుస్తూ ఉన్నారు కానీ అనేక మంది దేవుని పిలుపును కాదు అని త్రోవ తప్పుతున్నటువంటి మానవులు కూడా మరి కనబడుతూ ఉన్నారు వార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో అలాంటి వారినే ప్రభు ఇక్కడ పిలుస్తూ ఉన్నాడు చూడండి ఆలకించండి ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతి కలుగు చేతును నేను సాత్వీకుడును మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి ప్రేమతో పిలుస్తున్నాడండి ఎవరిని ధనవంతులనా కాదండి ప్రయాసపడుతున్న వారిని ఎవరిని సెలబ్రిటీస్నా సెలబ్రిటీస్ అయినా ధనవంతులైనా పేరున్నా ప్రఖ్యాతి ఉన్నా అధికారము కలిగిన వారైనా అధికారులైనా ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ప్రధానమంత్రులైనా ముఖ్యమంత్రులైనా ఎవరైనా సరే ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులను పేదవాడైనా ధనికుడైనా దేవునికి లెక్కలోనికి రారు కానీ వారు ప్రయాసపడి భారం మోస్తున్నారా లేదా వారు భారముతో అలసిపోతున్నారా లేదా అనేది చూస్తాడు కానీ అందము చూడడు అంతస్తు చూడడు ఐశ్వర్యము చూడడు చదువును చూడడు దేవుడు దేవుడు చూసేది వల్ల ఒక్కటే విరిగి నలిగిన హృదయాన్ని చూస్తాడు ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో భారము మోసుకొనిచూ ఉన్నారో ప్రయాసపడుతూ ఉన్నారో అలాంటి జనములందరూ రావలసినటువంటి ఒక మంచి స్థలము మంచి ప్లేసు ప్రభువైన యేసుక్రీస్తు ఆయన దగ్గరికి వస్తే ఆయన ఏమి ఇస్తాడు ఇదే కదా మీ జీవితాలలో చాలామందికి దొరకంది ఇదే కదా విశ్రాంతి దొరుకుటలేదు ఆయన దగ్గరికి వస్తే ఆయన సాత్వికుడంట సాత్వికుడు కనుక ఆయనకు దీన మనస్సు ఉంది ఆ దీన మనస్సు మీకిస్తాడు నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను కనుక నా కాడి మీ మీద ఎత్తుకొనుడి నా యొద్ధ నేర్చుకొనుడీ అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది ఆయన కాడి మీ మీద ఎత్తుకొని ఆయన దగ్గర నేర్చుకుంటే ప్రాణాలకు ఏం దొరుకుతుంది విశ్రాంతి దొరుకుతుంది అదే పిలుస్తున్నాడు దప్పికొనిన వారులా రా నీళ్ళ యొద్దకు రండి రూకలు లేని వారులారా వచ్చి కొని భోజనము చేయుడి రండి రూకలు లేకపోయినను ఏమి ఇయ్యక ఏ ద్రాక్ష రసమును పాలను కొనుడి చూడండి అన్నీ ఇస్తున్నాడు ఉచితముగా ఎంతమంది వస్తారు ప్రభు దగ్గరికి ఎంతమంది నమ్ముతున్నారు ప్రభుని ఎంతమందికి కావాలి ప్రభు ఇచ్చేటువంటి ద్రాక్ష రసము ప్రభు ఇచ్చేటువంటి భోజనము ప్రభు ఇచ్చేటువంటి పాలు దేవునికి స్తోత్రం ప్రార్థన తండ్రి నీకు వందనాలు దేవానికి స్థుతులు స్తోత్రాలు నాకు కావాలయ్యా అన్నవారు ఈ ప్రార్థనలో ఏకి వివించారు తండ్రి ఈ ప్రార్థనలో ఏకీవించిన ప్రతి బిడ్డని నాయన నీ కృపలు జ్ఞాపకము చేసుకోండి వారిని వారి బిడ్డలను వారి కుటుంబాలను నాయన ఆదరించండి అనేక మంది అనేక విషయాల వల్ల అనేక కారణాల వల్ల అలసిపోయి ఉన్నారు తండ్రి ప్రయాసపడుచు భారము మోసుకొనుచున్నారు తండ్రి అలాంటి వారికి నాయన వారి ప్రయాసము నుండి వారి భారము నుండి విడుదల కలుగు చేసి వారిని ఆశీర్వదించి దేవించి అయా నీ కృపకు నీ బిడ్డల్ని బహుప పాత్రులనుగా ఎంచి ఇదిగో నువ్వు దప్పికొని ఉన్న వారులకు జీవజలాన్ని ఇస్తానన్నావు గనుక ఆ జీవజలముతో తృప్తిపరచమని ఏ నామములో ప్రార్థించుచున్నాము తండ్రి ఆమెన్ ఆమెన్ ఆమెన్